Hi friends, welcome back to Telugu Ammayi vlogs. ఈరోజు నేను కొబ్బరి పప్పు అలాగే పచ్చి మామిడి కొబ్బరి పచ్చడి చేశాను. ఇవి ఎలా రెడీ చేశానో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ కుక్కర్లో పప్పు వేసుకుని అందులో వాష్ చేసుకుని కొంచెం వాటర్ అలాగే పచ్చిమిర్చి ఒక ఉల్లిపాయ వేసుకున్న తర్వాత ఒక ఫోర్ విజిల్స్ వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఇందులోనే నేను ముందుగా తురుము పెట్టుకుని కొబ్బరి తురుము వేసుకున్నాను. ఇదంతా కూడా ఒక కొబ్బరికాయ తురుమిది. తురుము ఇందులో వేసుకున్న తర్వాత ఇందులోనే వాటర్ వేసేసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత ఇది కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసుకున్నాను. పప్పు కొంచెం గట్టిగా ఉంది, అందుకని మళ్ళీ వాటర్ వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోనే నేను మిగిలిగా మిగిల్చిన కొంచెం కొబ్బరి తురుము ఉంది కదా, ఆ కొబ్బరి తురుము కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇలా కొబ్బరి తురుము అంతా కూడా ఇంట్లో వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలుపుకుని ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చాను. ఇలా ఉడికిన దాంట్లో కారం, పసుపు, అలాగే ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలిసేలా కలుపుకున్నాను. ఒకసారి ఉప్పు చూసుకుని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, సరిపోతే అవసరం లేదు. నాకు ఉప్పు సరిపోలేదు, అందుకని కొంచెం ఉప్పు వేసుకున్నాను మళ్ళీ.
ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పదిహేను నిమిషాల వరకు ఉడకనిచ్చాను. ఎందుకంటే అప్పుడే కొబ్బరి టేస్ట్ మంచిగా ఉంటుంది. పదిహేను నిమిషాల తర్వాత ఇలా మంచిగా ఉడికింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుని తాలింపు వేసుకున్నాను. చూడండి వీడియోలో ఇలా ఉడికితే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొత్తిమీర వేసుకుని తాలింపు వేసుకున్నాను. కొబ్బరి పప్పుకి ఇలా తాలింపు వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇందులో వెల్లుల్లి కానీ కరివేపాకు అవి ఏమీ వేయొద్దు. అంతే, కొబ్బరి పప్పు రెడీ అయిపోయింది. టేస్ట్ మట్టుకు చాలా మంచిగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. దీని తర్వాత నేను పచ్చి కొబ్బరి, పచ్చి మామిడికాయ అలాగే పచ్చిమిర్చితో పచ్చడి చేశాను. ఫస్ట్ పచ్చిమిరపకాయని రెండు ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసేసుకున్నాను. దీని తర్వాత మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకున్నాను. దీని తర్వాత కొబ్బరికాయ ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. ఇందులోనే సాల్ట్ వేసేసుకున్నాను. ఇదంతా కూడా నేను వీడియోలో చూపించినట్టు మిక్సీ పట్టుకున్నాను. ఇలా పరక పరకగా ఉండాలి, అప్పుడే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడిని తాలింపు వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని తాలింపు వేసుకున్నాను. అంతే, కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా గిన్నెలోకి తీసుకున్నాను. కొబ్బరి పచ్చడి అలాగే కొబ్బరి పప్పు టేస్ట్ చాలా మంచిగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.